Good evening. C S B I A S Academy current affairs లైవ్కి స్వాగతం. ఈరోజు అంటే సెప్టెంబర్ పది ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం. మనందరికి తెలుసు, ఈ మధ్య సుశాంత్ సింగ్ రాజ్పుట్ ఆత్మహత్య వ్యవహారం ఎంత దుమారం రేపిందో. Last year Cafe Coffee Day owner Siddharth ఆత్మహత్య. ఇలా చాలామంది ప్రముఖులు రకరకాల ఫీల్డ్స్లో స్టూడెంట్స్, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యని నివారించవచ్చు కాబట్టి దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా మానసిక ఆరోగ్యం స్థిరపడటానికి ఈ రోజును ప్రకటించారనమాట. ఈ రోజును ఎవరు సెలబ్రేట్ చేస్తారంటే I A S P, International Association for Suicide Prevention అనే ఒక ఎన్జిఓ, అంతర్జాతీయ ఎన్జిఓ ప్రపంచ ఆరోగ్య సంస్థ కలిపి ఈ రోజును నిర్ణయించి ముందుకు తీసుకెళ్తున్నారనమాట. ఈ International Association for Suicide Prevention అనేది పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడింది. ఈరోజు థీమ్ ఏంటంటే ప్రపంచంలో ఆత్మహత్యల నివారణకు అందరం కలిసికట్టుగా ప్రయత్నిద్దామని చెప్పి. భారతదేశం విషయానికి వస్తే మహారాష్ట్రలో సూసైడ్లు ఎక్కువ ఉంటున్నాయి, రైతుల సూసైడ్లతో కలిపితే. అదేవిధంగా స్టూడెంట్స్, అనారోగ్యం ఉన్నవాళ్ళు, మానసిక రుగ్మతలు ఉన్నవాళ్ళు, ఇలా రకరకాలుగా సూసైడ్స్ అన్నమాట. అయితే ఇండియాలో కేరళలో కూడా సూసైడ్స్ బాగానే ఎక్కువగానే ఉన్నాయన్నమాట. మహారాష్ట్రని సూసైడ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని కూడా అంటున్నారంట, suicide capital of India. And ముంబైలో కూడా ఎక్కువ సూసైడ్ జరుగుతున్నాయంట. సో ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రతి సంవత్సరం సూసైడ్ చేసుకుంటారు. ప్రతి నలభై సెకండ్లకి ఒక వ్యక్తి ప్రపంచంలో సూసైడ్ చేసుకుంటారంట, ప్రతి నలభై సెకండ్లకి. సో ఇది మేజర్గా మానసికమైంది కాబట్టి ఇలాంటి అవేర్నెస్లు తీసుకురావాలి. ఇలాంటి దినోత్సవాలు ఎక్కువ ఎక్కువగా జరుపుకుంటే కనుక, అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి జరుపుకుంటే కనుక కొంతవరకు ముందుకు తీసుకెళ్ళటం, ఆ స్పర్ ఆఫ్ ఏ మూమెంట్లో ఒక చిన్న కౌన్సిలింగ్ కానీ, ఒక చిన్న మోటివేషన్ కానీ, లేకపోతే లైఫ్లో ఒక హోప్ కానీ ఎవరికైనా కలిగితే కనుక ఖచ్చితంగా చాలామంది సూసైడ్ చేసుకోకుండా బతుకుతారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్, ఒక మిషన్ లాంచ్ చేసింది, ఎరైజ్ ఇన్నోవేషన్స్. అంటే కొత్త సృష్టిలను, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాస్ను క్రియేట్ చేయడం కోసం ముఖ్యంగా స్టార్టప్స్లో ఎరైజ్ ఎనిక్ అనే ఒక మిషన్ లాంచ్ చేసింది. ఆత్మ నిర్భర్ ఎరైజ్ ఎనిక్ అని. ఏఆర్ఐఎస్సి ఎరైజ్ అంటే applied research and innovation in small enterprises. అంటే చిన్న చిన్న సంస్థల్లో ఏ విధంగా కొత్తగా మనం సృష్టించవచ్చు, కొత్త కొత్త అంశాలు తీసుకురావచ్చు, అప్లైడ్ రీసెర్చ్ ఇన్ ఇన్నోవేషన్. దానికి ఎరైజ్ ఎనిక్ అని పెట్టారు. ఏఎన్ఐసి, ఏఎన్ఐసి అంటే అటల్ న్యూ ఇన్నోవేషన్ ఛాలెంజ్ అనమాట. సో ఈ ఎరైజ్ మిషన్లో నీతి ఆయోగ్, ఇస్రోతో సహా అనేక మంత్రిత్వ శాఖలు, Ministry of Defence, Ministry of Health and Family Welfare, Ministry of Housing and Urban Affairs, Ministry of Food Processing Industries, ఇలా రకరకాల మినిస్ట్రీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి, ముఖ్యంగా ఎంఎస్ఎంఈ సెక్టర్లో. సో మనం కనుక వీటిని ప్రమోట్ చేసి చేయగలిగితే కనుక భారతదేశంలో ఇన్నోవేషన్స్ పెరుగుతాయి. ఆల్రెడీ మీకు తెలుసు, ఇప్పటికే మనకి నీతి ఆయోగ్ కింద అటల్ ఇన్నోవేషన్ మిషన్ అనే మిషన్ ఉంది. ఇది కూడా దాదాపు అటల్ ఇన్నోవేషన్ మిషన్ తరహాలోనే నీతి ఆయోగ్ ప్రోత్సహిస్తుంది అనమాట. తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే స్కీమ్ని లాంచ్ చేశారు. దాంతోపాటు ఈ గోపాల అనే ఒక మొబైల్ యాప్ని కూడా లాంచ్ చేశారు. మన ఫిషరీస్ మత్స్య సంపదను పెంచడానికి, మత్స్య సంపదను పెంచడంలో ఒక సుస్థిరాభివృద్ధి తీసుకురావడానికి, దాంతోపాటు మత్స్య సంపద కోసం ఎక్స్పోర్ట్స్ కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, దానిలో లేటెస్ట్ టెక్నాలజీతో అనుసంధానం చేయటం కానీ, ఎక్కడైతే ఫిషరీస్ సెక్టర్లో గ్యాప్స్ ఉన్నాయో వాటిని అడ్రస్ చేయడం కోసం కానీ, తర్వాత ఫిషరీస్ డెవలప్మెంట్ కోసం ఈ బోట్స్ కానీ, కొత్త కొత్త ఫిషర్మెన్కి ఎక్విప్మెంట్స్ కానీ అన్నిటికీ సంబంధించి ఒక వాల్యూ ఎడిషన్ ప్రోగ్రామ్గా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన లాంచ్ చేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఈ మత్స్య సంపద ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజ్లో భాగంగా ఇరవై వేల యాభై కోట్లు ఇస్తున్నారంట డబ్బులు. సో చక్కగా దీనివల్ల మనం ఆల్రెడీ మనం చూసాం, ప్రాజెక్ట్ డాల్ఫిన్ అలాంటివన్నీ లాంచ్ చేశారు. దీంతో పాటు ఇప్పుడు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనమాట. దాంతో పాటు ఈ గోపాల మొబైల్ యాప్, ఈ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్, ఈ గోపాల మొబైల్ యాప్ అంటే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్. ఇది ఎవరైతే ఈ వీళ్ళు ఉన్నారో, ఈ రకరకాల లైఫ్ స్టాక్ని పెంచుతారో వాళ్ళకి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్, ఒక మార్కెట్ ప్లేస్ లాగా వాళ్ళకి అన్ని విధాలా వాళ్ళకి సపోర్ట్ చేస్తుండే మార్కెట్ ప్లేస్ అనమాట. రకరకాల ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తుంటుంది. పశు సంపద గురించి, ఎనిమల్ న్యూట్రిషన్ గురించి చెప్తుంది, రకరకాల ఎనిమల్ బ్రీడ్ వెరైటీస్ గురించి చెప్తుంది. తర్వాత పశువులకి ఏదైనా జబ్బులు చేస్తే ఎట్లాంటి మందు వేయాలో చెప్పుద్ది, పశువులకి వ్యాక్సినేషన్ గురించి, ప్రెగ్నెన్సీ ఎలా వస్తే డయాగ్నోసిస్ ఎలా చేయాలి, ఇట్లా తర్వాత పశువు సంపద గురించి స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి, వీటన్నిటికి సంబంధించి ఈ గోపాల అనే ఒక మొబైల్ యాప్ని ప్రభుత్వం లాంచ్ చేసింది. రెండు గుర్తుపెట్టుకోండి, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, తర్వాత ఈ గోపాల. తర్వాత మీ అందరికి తెలుసు, ఈ మధ్య ఫోర్బ్స్ వాళ్ళు ప్రపంచ ధనవంతుల జాబితా రిలీజ్ చేశారు. అమెజాన్ చీఫ్ జెఫ్ బెజోస్ ఉన్నారు కదా, అమెజాన్ అంటే ప్రపంచంలో అతి పెద్ద ఈ కామర్స్ ఇదనమాట, ఈ కామర్స్ జైంట్ అని చెప్పొచ్చు. జెఫ్ బెజోస్ వరుసగా మూడోసారి ప్రపంచంలోనే రిచెస్ట్ మ్యాన్గా ముందుకొచ్చారనమాట. ఆయన కోవిడ్ నైన్టీన్ టైంలో కూడా ఆయన ఆస్తులు తగ్గిన తగ్గినప్పటికీ ఆయన ఇంత బాగా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. Amazon chief Jeff Bezos. Okay, తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, సుప్రీంకోర్టు క్రిమినల్స్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ మీ అందరు తెలుసు, లోక్సభలో దాదాపు నలభై మూడు శాతం మంది క్రిమినల్స్ ఉన్నారు. అంటే క్రిమినల్ కేసెస్ వాళ్ళపైన ఉన్నాయి. దాదాపు రాజ్యసభలో కూడా ముప్పై నాలుగు శాతం మంది ఉన్నారు అని తెలుస్తుంది. ఈ టైంలో అసలు రాజకీయాల్లో ముఖ్యంగా ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇండియా వ్యాప్తంగా ఎంత ఎన్ని క్రిమినల్ కేసెస్ వాళ్ళపైన పెండింగ్లో ఉన్నాయి, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టాలా పెట్టాలని ఆల్రెడీ అనుకుంటున్నారు. సో ఎన్ని క్రిమినల్ కేసెస్ వాళ్ళపైన పెండింగ్లో ఉన్నాయంటే నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు క్రిమినల్ కేసెస్ ఎంపీస్ మీద, ఎమ్మెల్యేస్ మీద పెండింగ్లో ఉన్నాయంట. సో ఏ ఏ రకాల కేసులు ఉన్నాయంటే వాళ్ళపైన కరప్షన్ కేసులు, మనీ లాండరింగ్ కేసులు, రేప్ కేసులు, మర్డర్ కేసులు, అటెంప్ట్ టు మర్డర్ కేసులు, ఇలా రకరకాల కేసులు ఎమ్మెల్యేలు, ఎంపీల మీద పెండింగ్లో ఉన్నాయంట. తర్వాత భారత్ జపాన్ భారత్ జపాన్ ఒక mutual military logistic pact logistic arrangement sign చేసుకున్నారు. మీ అందరికి తెలుసు, ఇండో పసిఫిక్ రీజియన్లో చైనా పెత్తనం బాగా పెరిగిపోతుంది. పరోక్షంగా చైనా ప్రాబల్యాన్ని చెక్ పెట్టేందుకు ఇలాంటి లాజిస్టిక్ అగ్రిమెంట్లు చాలా అవసరం అన్నమాట. దీనిలో ఒకళ్ళు మిలిటరీ బేసెస్లో ఒకళ్ళు, ఒకళ్ళ ఎయిర్ బేస్ని ఒకళ్ళు, ఒకళ్ళ టెరిటరీని ఒకళ్ళు, అవసరమైతే రీఫ్యూలింగ్ కానీ ఆపరేషనల్ ఫెసిలిటీస్ కానీ అప్పుడప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇండియాకి ఆల్రెడీ అమెరికాతో ఇలాంటివి ఉన్నాయి, లెమోవా ఇలాంటివి. అమెరికాతో, ఫ్రాన్స్తో, సౌత్ కొరియాతో, సింగపూర్తో, ఆస్ట్రేలియాతో ఇలాంటి లాజిస్టిక్ సంబంధించిన అగ్రిమెంట్స్ ఇండియా కొన్ని ఉన్నాయన్నమాట. సో జపాన్తో కూడా ఇలాంటి అగ్రిమెంట్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఇండియాకి ఇంకా ఈ ఇండియన్ ఓషన్ రీజియన్లో, ఇండో పసిఫిక్ రీజియన్లో ఇంకా మెరుగ్గా ఇండియాకి అవకాశాలు వచ్చే అవకాశం ఇది ఉందన్నమాట. So India Japan sign mutual military logistic pact. తర్వాత నిన్న సెప్టెంబర్ తొమ్మిది ఇంటర్నేషనల్ డే, అంతర్జాతీయ దినోత్సవం. ఏంటంటే విద్య మీద ఎవరు విద్య విద్యార్థుల మీద కానీ స్కూల్స్ మీద కానీ అటాక్ చేయకుండా వాళ్ళ యొక్క సేఫ్టీ, సెక్యూరిటీ, భద్రత దినోత్సవం అనమాట. International day to protect education from attack, international day to protect education from attack నిన్న. సో సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున. ఇదేంటంటే స్కూల్స్ కానీ తర్వాత స్టూడెంట్స్, ఎడ్యుకేటర్స్ కానీ వీళ్ళపైన ఏది విధంగా దాడులు జరగకుండా యుఎన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు యునెస్కో తర్వాత యునిసెఫ్ వాళ్ళ సపోర్ట్తో ఈ డేని నిర్వహిస్తున్నారనమాట. And protect education, save a generation ఈ రోజు థీము అంటే సెప్టెంబర్ తొమ్మిది international day to protect education from attack theme ఏంటంటే ప్రొటెక్ట్ ఎడ్యుకేషన్ సేవ్ జనరేషన్, చాలా ఇంపార్టెంట్ ఇది. అండ్ తర్వాత ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ఒక బ్యాంకింగ్ సర్వీస్ గురించి చెప్పారు, లాంచ్ చేశారు, ఒక సెరమనీలో పాల్గొన్నారనమాట. Public sector banks door step banking services అందించాలి, ఆ దిశగా ముందుకెళ్తున్నాయి.
Door step banking services అంటే మనకు ఒక మాట ఉంది, లాస్ట్ మైల్ కనెక్టివిటీ. అంటే ప్రతి గుమ్మం వరకు బ్యాంకింగ్ సర్వీసులు వెళ్ళాలి. బ్యాంకింగ్ కానీ, పెన్షన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివన్నీ ప్రతి గుమ్మం ముందు వరకు వెళ్ళాలన్నమాట. ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఈ డోర్ స్టెప్ బ్యాంకింగ్ సర్వీసెస్ అనే ఒక కాన్సెప్ట్లో ease banking reforms index, ease banking reforms index. What is E A C? Ease అంటే enhanced access and service excellence, అంటే బ్యాంకుల యొక్క యాక్సెస్ పెరగటం, బ్యాంకులు ఇచ్చే సర్వీసెస్ అద్భుతంగా ఉండటం. సో దీనికి సంబంధించి అతి దగ్గరగా జనాలందరికీ బ్యాంకింగ్ సర్వీసెస్ డోర్ స్టెప్స్లో అందుబాటులో ఉండటం. అంటే కాల్ సెంటర్స్ కానీ, వెబ్ పోర్టల్స్ కానీ, మొబైల్ యాప్స్ కానీ, ఇలా రకరకాల రకరకాల టచ్ పాయింట్స్ ద్వారా, రకరకాల కనెక్టింగ్ పాయింట్స్ ద్వారా బ్యాంకింగ్ సర్వీసెస్ లాస్ట్ డోర్ అంటే డోర్ స్టెప్ బ్యాంకింగ్ సర్వీసెస్ని ఆవిడ ప్రకటించారనమాట. తర్వాత ఈరోజు మొట్టమొదటిసారిగా Bharat, France, Australia trilateral dialogue జరిగింది. మొట్టమొదటిసారిగా ట్రైలేటరల్ డైలాగ్ ఏంటి అంటే ఇండో పసిఫిక్ రీజియన్కి సంబంధించి. జనరల్గా ఇండో పసిఫిక్ రీజియన్లో ఫ్రాన్స్ ఎక్కువగా రాదు, కానీ ఇది ఫస్ట్ టైం ఒక ట్రైలేటరల్ డైలాగ్ ఆర్థిక పరంగా వ్యూహాత్మకంగా ఇండో పసిఫిక్ రీజియన్ సంబంధించి ఇండియా, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వర్చువల్గా సదస్సు పెట్టుకుని భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాం అని చెప్పి డిస్కస్ చేశారనమాట. సో ఇది ఎంతకైనా మంచిదే. దీనిలో ఇండో పసిఫిక్లో సెక్యూరిటీ, తర్వాత బ్లూ ఎకానమీ అంటే ఇండో పసిఫిక్ రీజియన్లో వనరులు ఎలా ఉపయోగించుకోవాలి, తర్వాత rule based international architecture, Indo Pacific రీజియన్లో కొంచెం రూల్ బేస్డ్ ఇంటర్నేషనల్ ఆర్కిటెక్చర్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా చర్చలోకి వచ్చాయంట. తర్వాత కల్పనా చావ్లా మీరు వినే ఉంటారు, ఇండియన్ అమెరికన్ ఆస్ట్రోనాట్. నాసా వాళ్ళ కొలంబియా మిషన్లో రెండు వేల మూడు దుర్ఘటనలో ఆమె మృతి చెందారు. ఆవిడ పేరు మీద ఇప్పుడు ఒక స్పేస్ క్రాఫ్ట్ అమెరికా వాళ్ళు పెట్టబోతున్నారు. ఆవిడ పేరుని ఒక స్పేస్ క్రాఫ్ట్ పెట్టబోతున్నారు. సో కల్పనా చావ్లాతో పాటు మీ అందరికి తెలుసు ఇండియన్ ఆస్ట్రోనాట్స్ ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు, సునీత విలియమ్స్. ఆవిడ బాగా పర్ఫామ్ చేస్తున్నారు, కానీ అన్ఫార్చునేట్గా కల్పనా చావ్లా చనిపోయారనమాట. Just remember that. And తర్వాత కిసాన్ రైల్ అని చెప్పి రెండు వేల ఇరవై ఇరవై ఒక బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. కిసాన్ రైల్ అంటే ఏవైతే పెరిషబుల్ అవుతాయి, అంటే ఏవైతే వస్తువులు ఎక్కువ కాలం మనలేవో, ఉదాహరణకి చేపలు కానీ, మీట్ కానీ, మిల్క్ కానీ, వీటన్నిటి కోసం ఒక స్పెషల్ ట్రైన్ అనమాట, కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్న ట్రైన్, దాన్నే కిసాన్ రైల్ అంటారు. దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి కిసాన్ రైల్, భారతదేశంలో రెండో కిసాన్ రైల్ నిన్న బయలుదేరింది. ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే అనంతపూర్ నుంచి న్యూఢిల్లీకి. మనందరికి తెలుసు అనంతపూర్లో కనెక్టివిటీ తక్కువ, అనంతపూర్లో పేదరికం ఎక్కువ అని చెప్పి. సో ఇప్పుడు అనంతపూర్ నుంచి న్యూఢిల్లీకి ఒక కిసాన్ రైలు వేశారనమాట. ఫస్ట్ కిసాన్ రైల్ మనకి ఆల్రెడీ అప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ కిసాన్ రైల్ రెండు మూడు నెలల క్రితమే Delwali in Maharashtra to Danapur in Bihar. మహారాష్ట్రలో దెల్వాలి ప్రాంతం నుంచి బీహార్లో దానాపూర్ వరకు ఇది వెళ్తుందన్నమాట. సో ఇది మహారాష్ట్ర కొంతవరకు మేలు చేకూర్చుందని మనం ఆశిద్దాం. తర్వాత సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో మహారాష్ట్ర గవర్నమెంట్ చేసిన చట్టానికి స్టే ఇచ్చింది. ఏంటి ఆ చట్టం అంటే మరాఠాస్కి ఎడ్యుకేషన్లో జాబ్స్లో రిజర్వేషన్స్, మరాఠాస్కి ఎడ్యుకేషన్లో జాబ్స్లో రిజర్వేషన్స్ అనమాట. దానికి సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. సో ఈ తర్వాత భవిష్యత్తులో ఏం జరిగిందో మనం చూడాలి. ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది అనమాట. తర్వాత సెప్టెంబర్ తొమ్మిది అంటే నిన్న హిమాలయన్ దినోత్సవం, హిమాలయన్ డే అనమాట. మనందరికి తెలుసు హిమాలయాస్ బయోడైవర్సిటీ కానీ అంటే జీవ వైవిధ్యం కానీ, నదులకు పెరినియల్ నదులు జీవ నదులకు కానీ, తర్వాత ఫ్లోరా అండ్ ఫానా వీటన్నిటికీ దాంతోపాటు నేచురల్ గార్డ్స్గా కూడా హిమాలయాస్ మనకు ఉంటాయి. సో హిమాలయాస్ అనేవి చాలా ముఖ్యమైనవి కాబట్టి భారతదేశాన్ని క్లైమేట్లో కూడా హిమాలయాస్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి కాబట్టి ఈ చల్ల గాలులు, సైబీరియన్ గాలులు రాకుండా. సో నిన్న ఈ హిమాలయన్ డే వైస్ ప్రెసిడెంట్ గారు ఒక మాట అన్నారు, ప్రకృతిని సంరక్షించడం ఒక ప్రజా ఉద్యమంగా ముందుకు తీసుకెళ్దామని. ప్రకృతిని సంరక్షించడం ఒక ప్రజా ఉద్యమంగా ముందుకు తీసుకెళ్దాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హిమాలయాల పట్ల, హిమాలయాల పర్యావరణం పట్ల పరిరక్షణ దినోత్సవంగా ప్రకటించారనమాట. తర్వాత ప్రపంచంలో వన్యప్రాణి జనాభా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు చూస్తే గత యాభై ఏళ్ళలో అరవై ఎనిమిది శాతం తగ్గిందంట. డబ్ల్యూడబ్ల్యూఎఫ్ వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు, లివింగ్ ప్లానెట్ రిపోర్ట్ అని. ఆ రిపోర్ట్ ప్రకారం ఈ డేటా వచ్చింది. దాదాపు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అరవై ఎనిమిది శాతం వైల్డ్ లైఫ్ తగ్గిపోయిందంట. సో దీని మీద అర్జెంటుగా యాక్షన్ తీసుకోకపోతే కష్టం అవుతుంది. తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారి కోరిక నెరవేరే అవకాశం వచ్చింది. ఆయన కోరిక ఏంటంటే రెండు సంవత్సరాల క్రితం నాకెందుకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వరు, నేను ఏం తక్కువ చేశాను ప్రపంచానికి అని ప్రశ్నిస్తూ ఉంటారనమాట. సో అలానే కొద్ది వారాల్లో నవంబర్ మూడో తారీఖున అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ ముందుండగా నార్వీనియన్ లెజిస్లేటర్ ఒక ఆయన డొనాల్డ్ ట్రంప్ గారిని నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేశారు. అంటే పీస్ ప్రైజ్ రాలేదు కానీ నామినేట్ చేశారనమాట. ఎందుకు నామినేట్ చేశారు? ట్రంప్ గారు సాధించిన ఘనకార్యం ఏంటి అంటే ఆగస్టు మొన్న ఆగస్టులో యుఏఈకి ఇజ్రాయెల్కి మధ్య ఆయన ఒక ఒప్పందం కుదిర్చారంట. మీరిద్దరు డిప్లొమాటిక్గా దౌత్యపరంగా ముందుకెళ్ళండి, మిగతా గొడవలు పక్కన పెట్టండి, ఇజ్రాయెల్ నువ్వు ఇప్పుడేమీ ఆక్యుపై చేయొద్దు పాలస్తీనియన్ టెరిటరీస్ అని చెప్పి ఆపిచ్చారనమాట టెంపరీగా. దాంతో అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అతి తొందరగా ఉన్న ముందు యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి పేరు ఇప్పుడు మారుమోగుతుంది. ఎక్కడ మారుమోగుతుంది అంటే nominate to got nominated to Nobel Peace Prize Nobel Peace Prize Nobel శాంతి బహుమతికి ఆయనకి నామినేషన్ అయ్యారనమాట. తర్వాత next important current affairs, government ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. ఆ లాస్ట్ ఇయర్ పేరుంది కానీ ఇప్పుడు ఇంకా ఫేమస్ అయింది, పడ్నా లిఖ్నా అభియాన్. పడ్నా అంటే చదవటం, లిఖ్నా అంటే రాయటం, పడ్నా లిఖ్నా అభియాన్ అనమాట. భారతదేశంలో చాలామంది పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి కూడా అక్షరాలు చదవటం, నెంబర్లు చూడటం కూడా రాదు. అంత నిరక్షరాస్యత మన దగ్గర. అక్షరాస్యత ఫంక్షనల్ లిటరసీ అంటే మనం బతకడానికి అవసరమైన బస్ నెంబర్లు వీటికి కూడా లిటరసీ లేదనమాట. అయితే ఈ పరిస్థితిలో రెండు వేల ముప్పై కల్లా ఇండియాలో ప్రతి ఒక్క పౌరుడికి చదవటం రాయటం తెలియాలి అనే గవర్నమెంట్ లక్ష్యం నెరవేర్చ నెరవేర్చడం కోసం పడ్నా లిఖ్నా అభియాన్ అనే ఒక ప్రోగ్రామ్ టార్గెట్ పెట్టుకుని రెండు వేల ముప్పై కల్లా ఈ ప్రోగ్రామ్ టార్గెట్ ఏంటంటే ఇండియాలో అసలు ఫంక్షనల్ లిటరసీ లేదు. ఎవరికైతే అంకెలు చదవటం రాదో, బేసిక్ అక్షరాలు రావు, దాదాపు యాభై ఏడు లక్షల మంది అక్ష నిరక్షరాస్యులకి, తర్వాత నెంబర్ చదవటం కూడా రాని వాళ్ళకి చదువు నేర్పించాలి అని చెప్పి పదిహేను ఏళ్ల వయసు ఆ పైన ఉన్న వాళ్ళకి అడల్ట్ లిటరసీ అనమాట. అడల్ట్ లిటరసీ మహిళలు కానీ, scheduled caste, scheduled tribes, minorities, physically challenged, other disabled groups అనమాట, డిసడ్వాంటేజ్ గ్రూప్స్ వీళ్ళందరికీ అనమాట. ఇండియాలో ఈ మధ్య ఒక సెన్సస్ వచ్చింది మనకి, అంటే నేషనల్ స్టాటిస్టిక్ ఆఫీస్ సర్వే ప్రకారం, ఎన్ఎస్ఓ సర్వే ప్రకారం డెబ్బై ఏడు పాయింట్ ఏడు శాతం లిటరసీ ఉంది, seventy seven point seven percent అనమాట. అయితే మేల్ లిటరసీ పురుషుల్లో అక్షరాస్యత ఎనభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఉంటే మహిళల్లో అక్షరాస్యత డెబ్బై పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. అంటే పురుషులకి స్త్రీలకి మధ్య అక్షరాస్యతలో చాలా వైరుధ్యం ఉందన్నమాట. దీన్ని కూడా టార్గెట్ చేసి చేయాలి. సో అయితే మహాత్మా గాంధీ ఒక మాట అన్నారు, నిరక్షరాస్యత అనేది ఒక పాపం, ఒక సిగ్గు, దాన్ని ఇమీడియట్గా మనం తరివేయాలి అని చెప్పి. సో అదే దిశగా ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి, కనీసం అక్షరాస్యత తెచ్చే దిశగా అనమాట. తర్వాత ఢిల్లీకి మీరట్కి మధ్య ఆర్ఆర్టీఎస్కి, రీజనల్ ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కి నాంది పలి పడిందనమాట. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు రుణం ఇస్తున్నారంట భారతదేశానికి, ఢిల్లీకి మీరట్కి మధ్య ఆర్ఆర్టీఎస్ కారిడార్ తయారు చేయమని. ఆర్ఆర్టీఎస్ అంటే ఏంటి? Regional rapid transit system corridor, regional rapid transit system. ఇంకొక వార్త ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో మంచు కొండలు ఉన్నాయి కదా, గ్లేషియర్స్ ఇవన్నీ, అక్కడ ఐస్ అనేది చాలా తొందరగా కరిగిపోతుందంట. సంవత్సరం సంవత్సరం కరిగిపోతూ వస్తుంది. లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర ఈ ప్రాంతం దగ్గర అంతా కరిగిపోతూ వస్తుందంట. భవిష్యత్తులో చాలా గ్లేషియర్స్, మంచు కొండలు మొత్తం కరిగిపోయే అవకాశం ఉంది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంది అంట. తర్వాత కేంద్ర క్యాబినెట్ మూడు లేబర్ కోడ్ కోడ్లకు సవరణలు ఆమోదించింది. కేంద్ర క్యాబినెట్ మూడు లేబర్ కోడ్లకు సవరణలను ఆమోదించింది అనమాట. ఈ లేబర్ కోడ్లు ఏంటి, ఈ సవరణలు ఏంటి అంటారా? రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో మనకి చాలా లేబర్ చట్టాలు ఉన్నాయి. మొత్తం నలభై నాలుగు చట్టాలు కలిసి రెండేళ్ల క్రితం నాలుగు కోడ్లుగా తయారు చేశారు. నాలుగు లేబర్ కోడ్ కోడ్లు అంటే group of laws is called a code. ఒక లాస్ అని గుంపుగా చేసి ఒక కోడ్ లాగా పెడితే దాన్ని కోడ్ అంటాం అనమాట. సో నలభై నాలుగు లేబర్ లాస్ కలిపి నాలుగు కోడ్లుగా చేశారు. ఏమేంటి నాలుగు కోడ్లు అంటే labour code on wages, code on industrial relations, code on occupational safety and health, code on social security. అయితే ఈ నాలుగు లేబర్ కోడ్స్లో మూడు కోడ్లకు సవరణలు ఆమోదించారంట. ఎందుకంటే గిగ్ వర్కర్స్ కోసం, గిగ్ గిగ్ ఎంప్లాయీస్ కోసం పెన్షన్, మెడికల్ బెనిఫిట్స్ కూడా దీనిలో ఇంక్లూడ్ చేయాలి, దీనిలో ఇంక్లూడ్ చేయాలని చెప్పి. గిగ్ ఎంప్లాయీస్ అంటే ఎవరు? గిగ్ ఎంప్లాయీస్ అంటే ఇప్పుడు జొమాటో, స్విగ్గీలో ఫార్మల్గా అధికారికంగా పెద్ద పెద్ద అగ్రిమెంట్లు ఉండవు వాళ్ళకి, వాళ్ళకి ఉద్యోగం ఇచ్చిన వాళ్ళకి మధ్య. అలాంటి వాళ్ళకి పెన్షన్లు ఏంటి, మెడికల్ బెనిఫిట్స్ ఏంటి, ఇన్సూరెన్స్ ఏంటి, ఇవి వాళ్ళకు కూడా కొన్ని వర్తింప చేయాలి అని చెప్పి చెప్తున్నారనమాట. దానికోసం లేబర్ కోడ్లకు సవరణ వస్తుందన్నమాట. తర్వాత శ్రీలంక ప్రభుత్వం కౌ స్లాటర్, గోవధను నిషేధించే దిశగా ముందుకు అడుగులేస్తోంది. కానీ బీఫ్ని ఇంపోర్ట్ మాత్రం కంటిన్యూ చేస్తుందంట, కానీ గోవధను మాత్రం నిషేధిస్తుందంట శ్రీలంక ప్రభుత్వం, ఇది చెప్తున్నారు. తర్వాత నిన్న ప్రధానమంత్రి గారు స్వనిధి సంవాద్ అంటే ఎవరైతే రోడ్ల మీద అమ్ముకుంటూ ఉంటారో, స్ట్రీట్లో వెండర్స్ ఉంటారో వాళ్ళతో చర్చల చర్చా గోష్ఠి జరిపారంట. మనకి పిఎం స్వనిధి స్కీమ్ అని ఒకటి స్టార్ట్ అయింది, స్ట్రీట్ వెండర్ ఆత్మ నిర్భర్ నిధి అని చెప్పి. దానిలో మధ్యప్రదేశ్లో ఎవరైతే లోన్స్ తీసుకున్నారో కొంతమందితో ప్రధానమంత్రి గారు మాట్లాడారంట. మాట్లాడుతూ ఆయన ఒక మాట కూడా చెప్పారు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఆపేయండి, వాడొద్దు అని చెప్పి. మీరు మీ జీవనోపాధి తిరిగి పొందండి, మీరు ఆన్లైన్ కూడా వాడుకోండి, కానీ single use platforms, single use plastic మాత్రం మీరు అసలు వాడొద్దని చెప్పి పిఎం చెప్పారంట ప్రధానమంత్రి గారు. తర్వాత ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. చైల్డ్ మోర్టాలిటీ అంటే బాలల్లో మరణాలు ఎలా ఉన్నాయి, శిశు మరణాలు, బాల బాల బాలికల మరణాలు ఎలా ఉన్నాయి అనేది. భారతదేశంలో అంట పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది వరకు అంటే దాదాపు ముప్పై సంవత్సరాల కాలంలో నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు చైల్డ్ మోర్టాలిటీ తగ్గిపోయిందంట, పిల్లలు చనిపోవడం తగ్గిపోయిందంట. సో ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇంకా ఇండియాలో ఇది బెటర్ అవ్వాలి, ఎందుకంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రీచ్ అవ్వాలంటే చైల్డ్ మోర్టాలిటీ ఇండియాలో చాలా తక్కువ ఉండాలన్నమాట.
తర్వాత ఎన్ఎస్ఓ రిపోర్ట్ ప్రకారం నలభై శాతం మంది పిల్లలు ఇండియాలో పూర్తిగా వ్యాక్సినేషన్ అవ్వట్లేదు, చాలా వరకు వ్యాక్సినేషన్ అవ్వట్లేదు. మనం మిషన్ ఇంద్రధనుష్ అని చెప్పి టీకాలు ప్రోగ్రామ్ పెట్టాం, కానీ చాలా మంది పిల్లలకి, దాదాపు నలభై శాతం మంది పిల్లలకి భారతదేశంలో ఈ వ్యాక్సిన్లు అందట్లేదంట. దాదాపు నలభై శాతం మంది పిల్లలకి భారతదేశంలో వ్యాక్సిన్లు అందట్లేదంట. తర్వాత ఇరవై రెండు బ్యాంబూ క్లస్టర్స్ తొమ్మిది రాష్ట్రాల్లో యూనియన్ అగ్రికల్చర్ మినిస్టరు అడాప్ట్ చేశారనమాట. ఇరవై రెండు బ్యాంబూ క్లస్టర్స్ ఇరవై రెండు బ్యాంబూ క్లస్టర్స్ని యాడ్ చేశారు. ఏ ఏ రాష్ట్రాల్లో అంటే గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, నాగాల్యాండ్, అస్సాం, ఉత్తరాఖండ్, ఒరిస్సా, త్రిపుర, కర్ణాటక ఈ తొమ్మిది రాష్ట్రాల్లో నేషనల్ బ్యాంబూ మిషన్ కింద రీస్ట్రక్చర్డ్ పునర్వ్యవస్థీకరించిన నేషనల్ బ్యాంబూ మిషన్ కింద అప్రూవ్ చేశారంట. సో మీరు రీస్ట్రక్చర్డ్ నేషనల్ బ్యాంబూ మిషన్ గురించి కూడా పూర్తి స్థాయిలో చూసుకోండి. వీటన్నిటికి సంబంధించి పీడిఎఫ్లో Balalatha C S B I S academy Telegram channel ఉంటే నిన్న ఈరోజు ఇవన్నీ ముఖ్యమైన అంశాలు అనమాట. రేపు నైట్ మళ్ళీ కలుద్దాం. Thank you.